హలో ఫ్రెండ్స్, ఈరోజు ఎటువంటి నూనె కానీ మీగడ కానీ వేయకుండా బీరకాయ కూరని టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తాను. ముందుగా కట్ చేసిన బీరకాయ ముక్కలు పాత్రలోకి తీసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు అలాగే సన్నగా తరిగిన పచ్చిమిర్చి చీలికలు వేసి ఒక టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ ఆవ పొడి వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ దాకా మిరియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఆ తర్వాత కొబ్బరి పాలు పోసి బాగా కలపాలి. నేను ఒక గ్లాసు కొబ్బరి పాలు అలాగే ఒక గ్లాసు నీళ్లు పోసి కలుపుకున్నాను. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఆ తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోండి. ఆ తర్వాత రెండు రిమ్మల కరివేపాకు, పచ్చి కొబ్బరి తురుము, సన్నగా తరిగిన కొత్తిమీర వేసి కలుపుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు వేసి కలిపి మరొక రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకోవాలి. రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి ఫ్రెండ్స్, ఇందులో కొబ్బరి పాలు వేసాం కాబట్టి ఆ కొబ్బరి నూనె అనేది పైకి తేలింది. బీరకాయ ముక్కలు కూడా ఈ పాటికి పర్ఫెక్ట్గా ఉడుకుతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే గుమగుమలాడే beerakaya koora రెడీ అయినట్లే. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి ఇలా. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అండ్ మీకు నచ్చకపోతే ఎందుకు నచ్చలేదు దానికి గల కారణాన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి. మళ్ళీ అలాంటివి రిపీట్ కాకుండా చూసుకుంటాము. అండ్ ఇంతవరకు కూడా ఓపికగా చూసినందుకు thank you very much.